అధికారంలోకి వస్తే యువతకు బ్యాంకు లోన్లు ఇప్పిస్తానని చంద్రబాబు హామీ ఇస్తున్నారని అన్నారు mp margani bharath. జగన్ అమలు చేస్తున్న విదేశీ విద్యా సహా పథకాలు రద్దు చేసి చంద్రబాబు బ్యాంకు లోన్లు ఇప్పిస్తారా అంటూ ప్రశ్నించారు. బ్యాంకు లోన్లు తీసుకుని యువతను అప్పుల పాలు చేస్తారా అంటూ నిలదీశారు. చంద్రబాబు మాటల్లో మర్మమేంటని యువత తెలుసుకోవాలని సూచించారు. రెండు వేల పద్నాలుగులో జాబు రావాలంటే బాబు రావాలని ప్రచారం చేశారన్నారు. రెండు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని గతంలో హామీ ఇచ్చి విస్మరించారని తెలిపారు.
గారు తెలుగుదేశం పార్టీ అధినేత, ఆయన మాట్లాడే మాటలు ఇప్పుడు కలలకు రెక్కలు అని చెప్పి యువత గురించి ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి, ఆయన చెప్పిన మాటల్లో ఎంత ఆశ్చర్యకరం ఉందనంటే, ఆయన యువత అందరికీ కూడా బ్యాంక్ లోన్లు ఇప్పిస్తాను చదువుకోవడానికి అని చెప్తా ఉన్నాడు. అంటే బ్యాంక్ లోన్ ఇప్పించడం అంటే దానికి అర్థం ఏంటండి? అంటే ఇప్పుడు జగనన్న ఇచ్చే అమ్మఒడి, జగనన్న ఇచ్చే విద్యా దీవెన, జగనన్న ఇచ్చే వసతి దీవెన, ఇప్పుడు జగనన్న ఇచ్చే విదేశీ విద్య, ఈ పథకాలన్నీ రద్దు చేసి అంటే బ్యాంక్ లోన్లు ఇప్పిస్తాడా? నాకు అర్థం కాలేదు. ఆయన మాట్లాడింది ఎంత ఆశ్చర్యకరం అనిపించింది అంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కొన్ని యూనివర్సిటీల్లో మాత్రమే విదేశీ విద్య ఇస్తున్నాడు, మేము అన్ని యూనివర్సిటీల్లోనూ బ్యాంక్ లోన్ ఇప్పిస్తామని చెప్తా ఉన్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత, ఆయన మాట్లాడే మాటలు ఇప్పుడు కలలకు రెక్కలు అని చెప్పి యువత గురించి ఉద్దేశిస్తూ మాట్లాడుతా ఉన్నాడు. ఒకటి, ఆయన చెప్పిన మాటల్లో ఎంత ఆశ్చర్యకరం ఉందనంటే, ఆయన యువత అందరికీ కూడా బ్యాంక్ లోన్లు ఇప్పిస్తాను చదువుకోవడానికి అని చెప్తా ఉన్నాడు. అంటే బ్యాంక్ లోన్ ఇప్పించడం అంటే దానికి అర్థం ఏంటండి? అంటే ఇప్పుడు జగనన్న ఇచ్చే అమ్మఒడి, జగనన్న ఇచ్చే విద్యా దీవెన, జగనన్న ఇచ్చే వసతి దీవెన, ఇప్పుడు జగనన్న ఇచ్చే విదేశీ విద్య, ఈ పథకాలన్నీ రద్దు చేసి.